మెదడుని ఇరిటేట్ చేసే కెమికల్స్, రసాయనాలు, కెఫీన్ ఏవైతే ఏవేవైతే ఉన్నాయో అవి సాయంత్రం ఐదింటి తర్వాత అటువంటి పదార్థాలు తీసుకోకపోవటం మంచిది. కెఫీన్ టీ కానీ, కాఫీ కానీ, మన సాఫ్ట్ డ్రింక్స్ అంటే పెప్సీ కానీ, కోకోకోలా కానీ, లేకపోతే ఎనర్జీ డ్రింక్స్ అని ఇప్పుడు ఏవైతే వస్తున్నాయో రెడ్ బుల్ అనేవి, అవి సాయంత్రం ఐదింటి దాకా తీసుకోకపోవటం వల్ల కరెక్ట్ టైంకి మెలటోనిన్ ఉత్పత్తి చెంది నిద్ర అనేది టైంకి పడుతుంది. చాలా అంద చాలామంది కామన్గా అడిగే ఇంకొక ప్రశ్న ఏంటంటే షుగరు, పంచదార దీని ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా నిద్ర మీద అనేది. అంటే ఎక్కువ పంచదార కలిగిన ఫుడ్స్ అనేది మనం ఏ రోజులో ఏ టైంలో కూడా తీసుకోవటం అనేది మంచి విషయం కాదండి. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ పెరగటమే కాకుండా వాటి నుంచి వచ్చే షుగర్ రష్ అనే ఇబ్బంది ఏదైతే ఉంటుందో చిన్నపిల్లల్లో మరీ ఇబ్బందికరంగా రావటం వల్ల పిల్లలు హైపర్ యాక్టివ్ అవటం, ఇరిటేట్ అవటం అనే విషయాలు చూస్తూ ఉంటాం. సో సాధ్యమైనంత వరకు ఎక్కువ షుగర్ ఉన్న పదార్థాలు రోజు మొత్తంలో మనం తీసుకోకపోవటం తీసుకోకుండా ఉండటం అనేది మంచి విషయం. సో ఈ పద్ధతులు పాటించటం వల్ల మనం brain అనేది రిలాక్స్ అయ్యి టైంకి నిద్ర అనేది పడటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.